సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల బేరీ అయితే మోగరున్నది. సో అందరూ కూడా సిద్ధమైపోయారు. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి సిద్ధమైంది, కార్యకర్తలకు సన్నాహక సమావేశం చేసింది అక్కడ. బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు ఎల్బీ స్టేడియం అంత పెద్దగా ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నప్పటికీ కూడా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అక్కడక్కడ ఊర్లలో ఆల్రెడీ మీటింగ్లు పెడుతున్న విషయం అయితే నాకు షోలో పడ్డది. ఆడ మీటింగ్లు పెడుతున్నారు కార్యకర్తల్ని ఏదో గ్యాదర్ చేసి, ఎందుకంటే పెద్ద పెడితే అంతమంది వచ్చే పరిస్థితి లేదు. సో అన్ని రజతోత్సవ సభ లెక్క కావాలంటే కావు కాబట్టి సో కొన్ని మీటింగ్లు అయితే పెడుతున్నారట. మొత్తంగా ఎవరి ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఇంకో వార్తలు వచ్చి ఇలా ఆర్డినెన్స్ అలా నోటిఫికేషన్. సో స్థానిక సంస్థలకు సంబంధించి అయితే అందరూ చాలా మంది అరే ఇది కేబినెట్ భేటీ అయిపోయిన తర్వాత ఏదో ఆర్డినెన్స్ అన్నారు, ఆ ఆర్డినెన్స్ ఏమైనా వస్తుందో ఈ నోటిఫికేషన్ ఏమైనా వస్తుందో అనుకున్నారు కదా. ఇట్లా ఆర్డినెన్స్ నోటిఫికేషన్ ఒకేసారి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇట్లా ఆర్డినెన్స్ ఇస్తారు, నెక్స్ట్ మినిట్ నోటిఫికేషన్ పడే అవకాశం కూడా ఉంది. సో ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారట. స్థానిక సమరానికి సర్కారు సన్నద్ధం, సవరణలతో సిద్ధమైన పంచాయతీరాజ్ ఫైలు. సో ఏ క్షణమైనా గవర్నర్ పంపే అవకాశం, సోమవారానికే ఆర్డినెన్స్ వచ్చే ఛాన్స్. సో మరి వీళ్ళు వచ్చే ఛాన్స్ అని వీళ్ళు రాజు కాబట్టి అక్కడ గవర్నర్ ఏం చేస్తారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. మనం ఈ ప్రశ్నకు సమాధానం ఇందాక ఒక వార్త చెప్పుకున్నాం. ఒకవేళ గవర్నర్ కనుక దీనికి డిలే చేస్తే బీజేపీ పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది. సో ఆ విషయంలో జాప్యం చేయకుండా గవర్నర్ ఆమోదిస్తాడని అయితే మనకున్న సమాచారం మేరకైతే అనుకుంటున్నాం. గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదం తెలుపుతాడు, ఎన్నికల నోటిఫికేషన్ పడుతుంది విత్ ఇన్ నో టైం. వేరే వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా లేకుండా, న్యాయపరమైన చిక్కులు లేకుండా కాంగ్రెస్ పార్టీ అయితే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో స్థానిక ఎన్నికల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వేడెక్కుతున్న రాజకీయం, సీఎంకు బీసీ సంఘాల కృతజ్ఞతలు, ఆర్డినెన్స్ జీవో ఒకేసారి ఇవ్వాలని విజ్ఞప్తి. సో అంటే వీళ్ళు ఎవరు కోర్టుకు పోయే ఉద్దేశం ఏం కనబడతలేదు. ఇక క్లియర్ గా కాంగ్రెస్ పార్టీకి బీసీ సంఘాలంతా కూడా మద్దతు తెలుపుతున్నట్టు కనబడుతుంది. ఈ రిజర్వేషన్లు ప్రకటించడంతో అందరు కూడా అభినందనలు తెలుపుతున్నారు, అంటే కృతజ్ఞతలు తెలుపుతున్నారు. సో మొత్తంగా సిచ్యువేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ ఫేవర్ కనబడుతుంది ఇప్పుడైతే, ఇప్పుడు ప్రస్తుత సమయానికి. సో మొన్నటిదాకా ఒక 2-3 నెలల కింద దాకా అట్లాంటి పరిస్థితి లేకుండే, కాంగ్రెస్ లో కూడా కొంత అస్తవ్యస్తమైన పరిస్థితి ఉండే, అదేంది వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కొన్ని పెండింగ్ లో ఉండి క్విక్ స్టార్ట్ చేసినాం కానీ ఇనిషియేట్ చేసినాం కానీ పూర్తి చేయలేకపోయినామని, సో రకరకాల పరిస్థితుల్లో అయితే ఉండే. ఇక అసలు సీఎం కుర్చీ అని చెప్పేసి అది ఉంటుందో ఊడుతుందో అని వేరే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు రకరకాల ఆరోపణలు కూడా చేసారు ప్రతిపక్షాలు. మెల్లమెల్లగా ఆరోపణలు కూడా తగ్గిపోయినాయి. ఆ ఆరోపణలు చేసే పరిస్థితి, ఎందుకంటే 2 ఏళ్ళు గడిచిందిగా ఆ కుర్చీకి వచ్చిన డోకా ఏం లేదని అయితే అందరికి క్లారిటీ వచ్చేసింది. ప్రభుత్వం కూలిపోతుంది, ఇక రేపు కూలిపోతుంది, రాము కూలిపోతుంది, ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే బాధే విజయం అని కేటీఆర్ గారు కూడా అవన్నీ బంద్ అయిపోయినాయి. ఇష్యూ కొంత వేరే సైడ్ అయితే డైవర్ట్ అయిపోయింది. అన్నా చెల్లెల పంచాయతీ, కుటుంబ పంచాయతీలో పోయేసరికి ఆ సిచ్యువేషన్ బీఆర్ఎస్ గందరగోళం ఏర్పడ్డది, బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో గందరగోళం ఏర్పడ్డది. సో ఓవరాల్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు అయినటువంటి అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ డిస్టర్బ్ అయిన నేపథ్యంలో ఈ రైతు భరోసా స్కీమ్, సన్న బియ్యం సక్సెస్ఫుల్గా ఇవ్వడం, రేషన్ కార్డుల నిరంతర ప్రక్రియ కొనసాగుతుండడం, ఇట్లా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొంత సెటిల్ డౌన్ అయినట్టుగానే కనిపిస్తోంది. కొంత సానుకూల వాతావరణం, సానుకూల పవనాలు వీస్తున్న నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోతుంది. ఈ సమయం కోసమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు డిలే చేసిందా అంటే అయి ఉండొచ్చు, అందుకే డిలే చేసే అవకాశం కూడా ఉండొచ్చు. సో స్థానిక ఎన్నికలకు నగార భవన్ ఉంది. ఈ నెలలోనే సాధ్యమైన తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. బీసీలకు 42% చొప్పున రిజర్వేషన్లు కేటాయించాలని తాజా కేబినెట్ సమావేశంలో నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం పొందాలని, వెనువెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని నిర్ణయించారు. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285Aలో పలు సవరణలు చేస్తూ ఫైల్ను రూపొందించారు. దాన్ని ఏ క్షణమైనా గవర్నర్ పంపే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. గవర్నర్ ఆమోదిస్తే వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. సోమవారం నాటికి ఆర్డినెన్స్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆర్డినెన్స్ తో పాటు సవరించిన చట్టానికి అనుగుణంగా ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించిన ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. జీవోలో పేర్కొన్న వివరాల ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. ఈ నెల 25 తారీఖులోగా రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ఇప్పటికే హైకోర్టు సూచించింది. మీ అందరికీ తెలుసు కదా, 60 రోజులలో ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అని హైకోర్టు కూడా గట్టిగా అడిగింది. ఈ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ వచ్చిన రోజునే జీవోను కూడా విడుదల చేయాలని సర్కారు యోచిస్తోంది. ఆ వెంటనే ఎన్నికల ప్రకటన కూడా చేయాలని భావిస్తోంది. వీటిని న్యాయస్థానాల ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించడానికి సుప్రీంకోర్టు, హైకోర్టులో కేవియట్ పిటిషన్లు వేస్తున్నారు. సో మొదటి దశలో మండల ఏదో కేవియట్ పిటిషన్ ఏదో అవకాశం ఉందట, అవి వేస్తారట ముందుగానే. మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించి తర్వాత దశలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించారు. సో ఇది క్లియర్, ముందుగాల మండల జిల్లా పరిషత్ ఎన్నికలే నిర్వహిస్తారు, ఆ తర్వాతనే సర్పంచ్ ఎన్నికలకు పోతారు. సో ఎన్ని విడతల్లో నిర్వహించాలనే అంశంపై అధికారులు ఒక నివేదిక రూపొందించినట్టు తెలిసింది. కాగా బీసీలకు స్థానిక ఎన్నికలు 42% రిజర్వేషన్లు ఇవ్వడంపై బీసీ సంఘాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే కృతజ్ఞతలు తెలిపారు. సో మొత్తంగా కేవియట్ పిటిషన్ వేయబోతున్నారు. న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాలో వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఫస్ట్ ఆర్డినెన్స్ సోమవారం కల్లా వచ్చే అవకాశం అయితే కనబడుతుందట. ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే జీవో విడుదల చేసి దానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఈ ఎక్కువ రోజుల సమయం లేదు, సిద్ధంగా ఉండురి స్థానిక సంస్థల ఎన్నికలు.